Hi my dear friends, welcome to the our channel. Friends, post ఆఫీస్లో లభించేటువంటి group accidental guard policy G A G policy గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఈ పాలసీ రూపొందించిన ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది ఫార్మర్స్ కానీ పేద ప్రజలకు కానీ వాళ్ళందరికీ term insurance కావాలంటే చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేయవు. కారణం ఏంటంటే ఒక సరైన ఇన్కమ్ ప్రూఫ్ లేక వాళ్ళకి term insurance ఇవ్వరు. అటువంటి సందర్భంలో తక్కువ మోతాదులో తక్కువ ప్రీమియంతో ఒక పదిహేను లక్షల రూపాయలు టర్మ్ పాలసీ కావాలనుకునే వాళ్ళకి ఈ పాలసీ అయితే చాలా సూటబుల్ అవుతుంది. ఇది I P P B Indian Postal Payment Bank, Tata A I G మరియు బజాజ్ అలాగే రిలయన్స్ వాళ్ళతో కంబైన్డ్గా పోస్ట్ ఆఫీస్ వారైతే ఈ పాలసీని అయితే లాంచ్ చేయడం జరిగింది. దీన్ని జీఏజీ పాలసీ అంటారు, guard group accidental guard policy. ఇది పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఐపీపీబీ డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఖాతాదారుల గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ పథకం అయితే తీసుకోవచ్చు. దీని ప్రీమియం వచ్చేసి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ అందిస్తారు. దాంతోపాటుగా ఇంకా ఎక్కువ కావాలనుకున్న ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలతో పదిహేను లక్షల సమ్ అష్యూర్డ్తో ఈ పాలసీని అయితే లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ఎంట్రీ ఏజ్ వచ్చేసి ఒకవేళ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే ఈ పాలసీని అయితే తీసుకోవచ్చు. పది లక్షల సమ్ అష్యూర్డ్ కావాలనుకున్నకి సంవత్సరానికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రీమియం చెల్లించాలి. అలాగే పదిహేను లక్షలు కావాలనుకుంటే ఏడు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రీమియం అయితే చెల్లించాలి. ఆల్రెడీ పది లక్షల రూపాయలకి ఇంతకు ముందు ఈ పాలసీని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పది లక్షల నుంచి పదిహేను లక్షలు పెంచుతూ కొన్ని ఎక్స్ట్రా ఫీచర్స్ యాడ్ చేస్తూ పోస్ట్ ఆఫీస్ వారైతే ఈ స్కీమ్ని అయితే మరలా చేంజ్ చేస్తూ లాంచ్ చేశారు. దాని యొక్క ప్రధాన బెనిఫిట్లు ఏంటో డిస్కస్ చేద్దాం. యాక్సిడెంటల్ డెత్ అంటే యాక్సిడెంట్లో మరణించినట్లయితే పూర్తిగా డెత్ బెనిఫిట్ కింద మీరు పది లక్షలు తీసుకున్న పది లక్షలు, పదిహేను లక్షలు ఇన్సూరెన్స్ అయితే పదిహేను లక్షల రూపాయలు మీకు అందజేస్తారు. పర్మనెంట్ టోటల్ డిసేబిలిటీ పీటీడీ కింద. నెక్స్ట్ పర్మనెంట్ పార్షియల్ డిసేబిలిటీ అంటే మీరు నడవలేని స్థితిలో కానీ పూర్తిగా డిసేబిలిటీ అయిపోయి యాక్సిడెంట్ జరిగిందనుకోండి, అప్పుడు కూడా సమ్ అష్యూర్డ్ మొత్తం పది అయితే పది, పదిహేను అయితే పది మీకు అందజేస్తారు. లేదా పర్మనెంట్ పార్షియల్ డిజేబిలిటీ అంటే నువ్వు ఎటు నడవలేవు కానీ కాలు చేతులు మానసికంగా ఒత్తిడి గురైన అనుకో, అటువంటి సందర్భాల్లో కూడా మీకు టోటల్ అమౌంట్ అయితే అందజేయడం జరుగుతుంది. యాక్సిడెంటల్ డిస్బర్స్మెంట్ are paralysis అంటే పెరాలసిస్ అంటే కాలు చేతులు లాగేయడం ఇలాంటివి కూడా కొందరు జరుగుతాయి కదా, అటువంటి సందర్భంలో కూడా మొత్తం అమౌంట్ మీకు అందజేయడం అయితే జరుగుతుంది. మెడికల్ ఎక్స్పెన్సెస్ అంటే ఒకవేళ హాస్పిటల్లో మీరు జాయిన్ అయితే ఇన్ పేషెంట్ కింద అయితే అరవై వేల వరకు మెడికల్ ఎక్స్పెన్స్ కింద అయితే ఈ స్కీమ్లో మీకు అందించడం జరుగుతుంది. లేదా అవుట్ పేషెంట్ అంటే మీరు హాస్పిటల్లో జాయిన్ అవ్వరు కానీ ట్రీట్మెంట్ నిమిత్తం మీరు హాస్పిటల్కి వెళ్ళి వస్తూ అటువంటి సందర్భాల్లో మీకు మెడికల్ ఎక్స్పెన్స్ కింద ముప్పై వేల రూపాయలు అయితే మీకు అందజేయడం జరుగుతుంది. హాస్పిటల్ క్యాష్, ఒకవేళ మీరు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్లో జాయిన్ అవుతారు, అటువంటి సందర్భంలో మీకు వెయ్యి రూపాయలు రోజుకి ఇస్తారు. అంటే ఒక ఖర్చుల రోజు రూమ్ ఖర్చులు మీద గరిష్టంగా పది రోజులకి పదివేల రూపాయలు అందజేయడం అయితే జరుగుతుంది. ఎడ్యుకేషనల్ బెనిఫిట్, ఎడ్యుకేషనల్ బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ మీకు చదువుతున్న పిల్లలు ఉన్నారనుకోండి, అటువంటి సందర్భంలో మీకు ఆ పాలసీ హోల్డర్ అయితే చనిపోయారనుకుంటే వాళ్ళ పిల్లలకి టెన్ పర్సెంట్ లేదా ఒక లక్ష రూపాయలు అలాగే ఇద్దరు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఏది ఎడ్యుకేషన్ టైంలో కానీ ఆ పాలసీ ద్వారా చనిపోతే వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్ చదువుతూ ఉంటే వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్ నిమిత్తం ఒక లక్ష రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుంది. అది ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు రెండు లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇద్దరు పిల్లలు దాటి ఉన్నా సరే మరి అమౌంట్ ఎక్కువగా ఇవ్వరు. బోన్ బ్రోకెన్ ట్రీట్మెంట్ అంటే ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగి కాలు చేయి ఇరిగినట్టుగా బ్రోన్కి ఏమైనా బోన్కి ఏమైనా ట్రీట్మెంట్ జరిగితే అటువంటి సందర్భంలో మీకు హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఈ group accident guard policy కింద పోస్ట్ ఆఫీస్ వారు మీకు అందించడం జరుగుతుంది. అలాగే లే లాస్ట్ రైట్స్ అంటే అంత్యక్రియల కోసం ఐదు వేల రూపాయలు అయితే ఈ పాలసీ తీసుకున్న పాలసీ హోల్డర్కి అయితే అందించడం జరుగుతుంది. కోమా బెనిఫిట్, ఒకవేళ పాలసీదారుడు అనుకోని స్థితిలో కోమాలోకి వెళ్ళిపోయినట్లు అనుకో వారానికి వీక్లీ పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి అందించడం జరుగుతుంది ఆయన కోమాలో ఉన్నంతకాలం. అలాగే పది వారాల పాటు అంటే లక్ష యాభై వేల రూపాయలు అయితే కోమా బెనిఫిట్ కింద ఈ పాలసీ తీసుకున్న హోల్డర్కి అయితే అందించడం అయితే జరుగుతుంది. కోమా బెనిఫిట్, అంత్యక్రియల కోసం, bone broken, educational benefit, hospital cash నిమిత్తం, అలాగే ఇన్ పేషెంట్ అవుట్ పేషెంట్ కూడా అమౌంట్ మెడికల్ ఎక్స్పెన్స్ కోసం, యాక్సిడెంటల్ డిస్బర్మెంట్ ఆర్ పారాలసిస్ అదొకటి, permanent total disability, permanent partial disability, accidental death, ఈ విధంగా పది రకాలైన బెనిఫిట్లతో మళ్ళీ ఈ పాలసీని అయితే రీలాంచ్ చేశారు మన పోస్ట్ ఆఫీస్ వారు. అలాగే మన క్లెయిమ్ ప్రక్రియ ఎలా ఉంటుంది? ఈ రంగంలో ఓపీడీ లేదా ఐపీడీ ఖర్చులకు క్యాష్లెస్ ఉంటుందంటే అవుట్ పేషెంట్కి కానీ ఇన్ పేషెంట్కి కానీ, అది కూడా నెట్వర్క్ హాస్పిటల్ ఉంటాయి కదా, బజాజు, రిలయన్సు, తర్వాత టాటా ఏఐజీ, తర్వాత ఐపీ విత్ లింకప్ పై భాగస్వామ్యంగా ఈ పాలసీని లాంచ్ చేశారు. కావున వీటితో లింకప్ అయిన నెట్వర్క్ హాస్పిటల్ అన్నింటిలో మనం క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఆ నెట్వర్క్ హాస్పిటల్ కాడ మిగతా హాస్పిటల్కి వెళ్తే క్లెయిమ్ కోసం ముప్పై రోజుల్లో సమాచారం అయితే మనం అందించాలి. అనుభవజ్ఞులైన ఇన్సూరర్ టాటా ఏఐజీ, బజాజ్, రిలయన్స్తో కలిపి ఈ పాలసీని పోస్ట్ ఆఫీస్ వారు లాంచ్ చేయడం కూడా ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే ఇవి ట్రస్టెడ్ కంపెనీస్ కదా, టాటా ఏఐజీ కానీ బజాజ్ కానీ.
ట్రస్ట్ ఎన్నో సంవత్సరం ఇన్సూరెన్స్లో ఉన్నటువంటి సంస్థలతో మన పోస్ట్ ఆఫీస్ వారు టైఅప్ అయి మనకి పాలసీని లాంచ్ చేశారు. పది రకాలైన బెనిఫిట్లతో మళ్ళీ రీఇన్సూరెన్స్ లాంచ్ చేయడం కూడా ఇది ఒక శుభ సూచకం. ఎవరైతే ఫార్మర్స్ కానీ, ఎవరైతే డైలీ వేజెస్ చేసుకునే వాళ్ళు కానీ, వాళ్ళందరికీ ఎవరైతే term insurance కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ పాలసీ తీసుకోవడం వల్ల నెలకి ఏడు వందల యాభై రూపాయలు పే చేసిన సంవత్సరానికి సంవత్సరానికి ఏడు వందల యాభై రూపాయలు పే చేసినట్టే పదిహేను లక్షల రూపాయలు విలువ గల ఇన్సూరెన్స్, దాంతో పాటుగా మరో పది రకాల బెనిఫిట్లు, పార్షియల్ కానీ, పార్షియల్ డిజేబిలిటీ కానీ, పర్మనెంట్ డిజేబిలిటీ కానీ, లేస్ట్ లాస్ట్ రైట్స్ కానీ, దాని తర్వాత ఎడ్యుకేషన్ పర్పస్ కానీ, ఇవన్నీ రకాల రకాలైన పది రకాల బెనిఫిట్స్ అందజేస్తూ మళ్ళీ ఈ పాలసీని లాంచ్ చేయడం కూడా ఇది ఒక శుభ సూచకం. మరొకసారి కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతే ఫ్రెండ్స్, thank you.